మీరు బాగున్నా, మీరు మధ్యలో మా కట్టమని పోలీసు వాళ్ళు అయితారులే. బక్రామనాలు.
కానిస్టేబుల్ ఉన్నాడా?
నా నా నా
స్టార్ట్ కానీ లేను.
ఇప్పుడే ఇంకెట్లా చేస్తావు? వాళ్ళు దండి ఉన్నారు, ఇంకా అడ్డం ఉన్నారు.
ఇదే అదే SRK బుల్సా
సరికే ఇది పట్టుకోవాలి, నేను చెప్తా, పక్క పెడతా. ఇది పట్టుకో, వాళ్ళని పక్క పెట్టేస్తా.
జూమ్ తీస్తే ఫ్లెక్సీలు పోతున్నాయి.
ఇట్లా అనాలా?
ఏనా యాడ ఆ పిల్లోడు బాబా ఆడిపోయి వాడు ఎదలుగా నిలబడి చెప్పు. ఆనందం ఎద్దులు కాబట్టి తీసుకునే ఫోటోలు స్పెషల్గా గుండెగాడు. అటు నుంచి వస్తాడు సారోళ్ళు ఇంకా.
బాగా కిరణ్ అయితే ఎట్లా బానేనా మీ వాళ్ళైనా?
మా వాళ్ళే, అందుకే చెప్పేది, లేకపోతే ఏం పని ఉంది?
ఇవాళ అడ్డాలు అడ్డాలు వస్తాను ఫోన్.
దగ్గర అందరినీ దగ్గర పోవాల్సిందే.
కదా పక్కవాడ పండ
ఎన్నికొంచండి.
సిబిఎల్ ఒంగోలు బుల్స్ అర్థం కాలేదు అబ్బా సమయం.
అందరికి ఆ విలువ రావాలి కదా.
చక్రి అనా, చక్రి బుల్స్ అనా.
అందరికి రావడం ఇది. ఏ రిపోర్ట్ లేదు. ఆ వారం లాస్ట్ దాని అవతల నాగరాజు మొత్తం తోలితే బాగుంటుంది.
మళ్ళీ అట్లా పోయి ఇట్లా వస్తారు సార్ వాళ్ళు.
ఎవరు?
PR పల్లి.
ఇవి PR పిల్లలే.
హలో.
హలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత చివరి జత.
మాణిక్య రంగనాథ స్వామి అభివృద్ధి కమిటీ 50,000 రూపాయలు విరాళం అందజేయనున్నారు. ఆ యొక్క అభివృద్ధి కమిటీ సభ్యులు
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, Nandyal జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
SRK SRK bulls. పాండ పాండా పాండా
చివరి జత వారు బయలుదేరి రావాలా?
50,000 రూపాయలు విరాళం అందజేసినటువంటి మాణిక్యం రంగనాథ స్వామి కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులు మాకం శ్రీకాంతయ్య గారు.
బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. చివరి జత మంచి కాంపిటీషన్.
అలాగే కమలపాటి రామాంజనేయులు గారి కుమారుడు కమలపాటి మోహన్ గారు బండార్లపల్లి వారి 20,000 రూపాయల విరాళ దాత. వారిని కోర్టు లోపలికి ఆహ్వానిస్తున్నాం. వి తిరుపాల్ గారు భోగాలగట్ట.
బార్డర్ లైన్ జాగ్రత్త. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు బాక్సుల కాడ మీరు దిగండి. బాక్సుల కాడ బాబు మీకే చెప్పేది, బాక్సుల కాడ దిగల మీరు. ఆడ కట్టే ఎలక్ట్రీషియన్ మాకు దిగండి అన్నా. ఇంకా వల్లే అంత ఏం చెప్పాలా? కేకలు కేకలు. చివరి జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా? ఆహాహాహా. ఆహాహా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. బంటుపల్లి రాజశేఖర్ గారు PR పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాల. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్. ఆహాహా. కేక. ఆహాహాహా. ఆహాహా. ఆహాహాహా. కేక. ఆహా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఈ కార్యక్రమానికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ వేళ పులికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నటువంటి యువ నాయకులు గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారి తనయుడు గుమ్మనూరు ఈశ్వర్ గారు, వారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారి కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈవేళ యొక్క బలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా మన రైతులు నిర్వహించబోయే కార్యక్రమమే ముఖ్యంగా భావించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి యువ నాయకులు పామిడి గుత్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారు, అలాగే గుమ్మనూరు శ్రీనివాసులు గారు ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో చివరి రోజున నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో బండలాగుడు పోటీలలో నిర్వహించినటువంటి బహుమతులు ప్రదానోత్సవం చేయడానికి చివరిగా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. దేవస్థానం చైర్మన్ అయినటువంటి రంగస్వామి రెడ్డి యాదవ్ గారు మరియు వారి సోదరులు చిన్నారెడ్డి యాదవ్ గారు, వారి తనయుడు గుత్తి మండల కన్వీనర్ లక్ష్మీ రంగయ్య యాదవ్ గారు ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. గుమ్మనూరు శ్రీనివాస గారు, గుమ్మనూరు ఈశ్వర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కేకలు, కేకలు. ఆహా!
స్టేజీ పైన అందరూ ఖాళీ కావాలి. విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు స్టేజ్ వేదిక పైన ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 6వ స్థానానికి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బొల్లికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజున నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా ఈ వేళ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాముడు గారి సోదరుడు గుమ్మనూరు శ్రీనివాసులు గారి కార్యక్రమానికి ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 50 మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, తొండపాడు గ్రామ ప్రజలు, ఒంగోలు జాతి పశు పోషకులందరి తరపున కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి 1,00,116 విరాళాన్ని బహుకరించడం జరుగుతుంది. గౌరవనీయులు గుమ్మనూరు జయరాం గారు, గుంతకల్ శాసనసభ్యులు, వారి కార్యక్రమానికి వారి సోదరుడు ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసి వారి చేతుల మీదుగానే బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. చివరి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చివరి జత బయలుదేరి రావాలి.
చివరి జత వారు బయలుదేరి రావాల. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహా. కేక. ఆహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
5 నిమిషాల సమయం.
ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈవేళ యొక్క పులికొండ రంగనాథ స్వామి సన్నిధిలో రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి పులికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా గత 4 రోజుల నుంచి కూడా నిర్విరామంగా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి తొండపాడు గ్రామ ప్రజలు మరియు పులికొండ రంగనాథ స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, వారి సోదరులు గ్రామ పెద్దలైనటువంటి చిన్నారెడ్డి యాదవ్ గారు, వారి తనయుడైనటువంటి గుత్తి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ అయినటువంటి లక్ష్మీ రంగనాయకులు గారి ఆహ్వానం మేరకు ఎన్నో కార్యక్రమాలను వదులుకొని ఈవేళ పులికొండ రంగనాథ స్వామి సన్నిధికి మన గుంతకల్ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరాం గారి సోదరులు గుమ్మనూరు శ్రీనివాసులు గారు ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. వారి యొక్క అమృత హస్తాలతో వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క జతను చివరి జతను పోటీల నుంచి ప్రారంభించి ఆ జత ముగిసిన వెంటనే రైతులకు 4 రోజుల నుంచి నిర్వహించినటువంటి పోటీలను విజేతలైనటువంటి రైతులకు బహుమతులను కూడా అందజేయడం జరుగుతుంది.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 2 నిమిషాల 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు PR పల్లి వారి పోటీలో ఉన్నాయి.
రమణ గారు జక్కల సింగిల్ విండో డైరెక్టర్.
సమయం 3 నిమిషాలు.
5,000 రూపాయలు విరాళం అందజేస్తున్నారు.
గౌరవనీయులు ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెత్తుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారికి గట్టిగా చప్పట్లు ఒకసారి. ఓకే రైట్. విరాళాల రూపంలో భాగస్వాములైనటువంటి దాతలందరికీ కూడా గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, వారి తనయుడు పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుమ్మనూరు జయరాం గారి సోదరుడు గుమ్మనూరు శ్రీనివాసులు గారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జీవో కంపెనీవి
చివరి జత వారు బయలుదేరావాలా? సమయం మీకు 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. చివరి జత వారు బయలుదేరావాలా? శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశ్రతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా?
నీ గుర్తునే ఇది ఛానల్ ఓకే కొంతను
హలో, కర్ర ఎవరి కర్ర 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 రంగస్వామి. సమయం 1 నిమిషము ఉన్నది. చివరి జత వారు బయలుదేరావాలా? కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? 40 సెకండ్లు,
మీ దానికి మా దానికి చూడేటప్పుడు ఓ 10 సెకండ్లు తేడా వస్తుంది.
తేడా వస్తుంది.
అదే కదా అప్పుడే కనపడుతుంది మంచిగా పోతా
30 సెకండ్లు,
నువ్వు తేడా కూడా ఏంటి బాగా వస్తాను. ఇది లైవ్ కాబట్టి మనకి సెల్లు తేడా వస్తా, 10 నిమిషాలు తేడా వస్తా, 10 సెకండ్లు వస్తాయి.
20. ఓకే,
ఆ బైక్ కేసు పోయినాయంటే ఇక్కడ ఉన్నాయి కమిటీ వాళ్ళ దగ్గర.
10 సెకండ్లు.
ఈవినింగ్ ఎవరైనా పోయింటే వచ్చి తీసుకోమండి.
సమయం ప్రార్థిస్తున్నారు. సమయం పూర్తయినది.
అయ్యా కమిటీ వారి విజ్ఞప్తిని మన్నించి కోర్టు అంతా ఖాళీ చేయాలా? ఎవరు ఉండదండి, దయచేసి
మనకు ఫస్ట్ ప్రైజ్
అర్థం చేసుకోవాలి.
ఫస్ట్ లైవ్ ఉండదు.
సార్ పోలీస్ వారు మీరు కొంచెం కేర్ తీసుకోవాలి సార్, జనాలు ఎక్కువ వచ్చినారు కోర్టులకి. అటు చివరి నుంచి అందరినీ బయటకు పంపించారు సార్. ఆ వారి నుంచి కూర్చున్న వాళ్ళు కూడా లేపండి, ఇబ్బంది ఏం లేదు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2172 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. రన్నర్ చివరి జత వారు బయలుదేరి రావాలా. శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు.
ఆ ఓటు.